హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా మెంతికూర పచ్చడి అండి. పచ్చడి కోసం ఒక రెండు కట్టల దాకా మెంతికూర తీసుకొని ఇట్లా ఆకులుగా గిల్లుకొని శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం. ఒక టమాటా పట్టిద్దండి, ఒక టమాటా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పది దాకా ఎండుమిర్చిలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు శనగపప్పు కలిపిందండి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, దానికోసం ఒక నాలుగు ఎల్లుల్లిపాయలండి. చింతపండు కొద్దిగా తీసుకొని నానబెట్టుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టేసుకోవాలి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇందులోనికి తీసి పెట్టుకున్న మినపప్పు శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని వేసుకోవాలి వేయించుకోవాలి. మనం తీసుకున్న జీలకర్ర కూడా వేసుకొని రంగు వచ్చిందండి మంచిగా. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మాడకూడదండి, మాడితే అసలు టేస్టే బాగోదు. ఇందులోనికి ఈ నువ్వులు అనేవి ఆ నూనె వేడికి మగ్గిపోతాయండి. ఒక స్పూనుడు దాకా ఉన్నాయి. వేసి వేయించేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. అదే మూకుడు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఇందులోనికి చింతపండు కూడా వేసుకొని వేయించుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి మెత్తపడే వరకు మనం వేయించుకోవాలి. టమాటాలు అనేవి మిట్ల మెత్తగా ఉడికిపోయాయండి. దీన్ని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. అదే మూకుడిని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ మెంతికూర వేసుకొని వేయించుకోవాలండి. ఈ చల్లార్చుకున్న మిరపకాయల్ని జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా చేర్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ మెంతాకుని ఇలా వేయించుకున్నప్పుడు అండి చేదు అనేది రాదండి. మంచిగా వేయించుకుంటే అసలు చేదు ఉండదు, కమ్మగా వేడివేడి అన్నంలోకి చాలా బాగుండిద్దండి. ఇందులో నువ్వులకు బదులు పల్లీలు కూడా వాడుకోవచ్చు. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇందులోనికి ఉడకబెట్టి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మెంతి కూరను కూడా అందులో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఆకంతా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా ఆడించుకుంటే సరిపోయిద్దండి. మిక్సీ ఈ విధంగా పట్టుకుంటే చాలా బాగుండిద్దండి, టేస్ట్ అద్దరిపోయిద్ది. ఇప్పుడు దీంట్లోనికి తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం గిన్నె పెట్టేసుకుందామండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇందులోనికి తాలింపు గింజలు అన్నీ కలిపినవి తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఒక ఎండుమిర్చి అండి రెండుగా కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఈ పచ్చడిని ఇందులో వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. ఈ నూనెలో తాలింపులో ఈ పచ్చడి అనేది మంచిగా మగ్గినప్పుడు చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఒక నిమిషం పాటు అట్లా ఉంచేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మెంతికూర పచ్చడి. వేడి వేడి అన్నంలోనికి చక్కగా ఒక ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని మంచిగా తినేసేయచ్చండి. అంత టేస్ట్ ఉండిద్దండి ఈ పచ్చడి. మీరు తప్పకుండా నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.